అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగిసిన కేబినెట్ భేటీ, మరో 3 రోజులు ఉద్యోగులతో భేటీ, కీలక నిర్ణయాల దిశగా సర్కార్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వం కొన్ని పథకాల అమలుపై చర్చ జరిగింది. అలాగే 5 సంతకాలతో కూడిన కేబినెట్ అయితే ఆమోదం కూడా వేయడం జరిగిందండి. రాష్ట్రంలో 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ 10లోగా ఈ ప్రక్రియ పూర్తికి ప్రణాళిక కూడా ఇవ్వబోతుంది. ఆగస్టు నుంచి అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, జూలై 1 నుంచి 4,000 రూపాయల పెన్షన్, 7 అంశాలపై త్వరలో శ్వేతపత్రాలు కూడా రిలీజ్ చేయబోతున్నారు. రాష్ట్ర మంత్రివర్గ తొలి సమావేశం నిర్ణయాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇక ఈ తరుణంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు హామీ ఇచ్చినట్లుగానే ఈ నెలాఖరులో అన్ని రకాల అన్ని శాఖల ఉద్యోగులతో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ప్రధాన సమస్యలను తెలుసుకునే అవకాశం ఉంది. అయితే పిఆర్సీ కమిటీ వెయ్యాలా లేదా ఈలోగా ఐఆర్ ప్రకటించాలా అనే విషయాలు కూడా మనకి అప్డేట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు సుమారుగా 20,000 కోట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి చెల్లించాలంటే దాదాపుగా 3 to 4 2 to 3 lakhs వరకు ఒక్క ఉద్యోగ ఖాతాలకు జమ చేయాల్సింది. కాబట్టి దానికి సంబంధించి ఏమేమి చర్యలు తీసుకోవాలి అనే విషయాలకు సంబంధించి ఈ ఉద్యోగులతో భేటీలో భాగంగా మాట్లాడేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అలివెన్సెస్ బకాయిలు కూడా జమ చేయాలి. ఇకపోతే 12వ పిఆర్సీని సాధ్యమైనంత తొందరలోనే కమిటీ వేసి అమలు చేసే విధంగా చూడాలి. ఐఆర్ ప్రకటించాలి. పెండింగ్లో ఉంచిన డిఏ డిఆర్ బకాయిలు రిలీజ్ చేయాలి. ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు పెన్షన్లు చెల్లించేలా చట్టాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంచేషన్ తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.